పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశాలలో భాగంగా నకిరేకల్ అసెంబ్లీ నియోజకవర్గ స్థాయి కాంగ్రెస్ ముఖ్య కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన మునుగోడు శాసనసభ్యులు, భువనగిరి పార్లమెంట్ ఎన్నికల ఇన్ఛార్జ్ Komatireddy Rajagopal Reddy, వారితో పాటు స్థానిక ఎమ్మెల్యే వేముల వీరేశం, శాసనమండలి మాజీ డిప్యూటీ చైర్మన్ నేతి విద్యాసాగర్, మాజీ MLC Poola Ravinder, professor Kodandaram, Bhuvanagiri parliament Congress అభ్యర్థి chamala kiran kumar reddy, నల్గొండ జిల్లా డీసీసీ అధ్యక్షులు శంకర్ నాయక్ హాజరయ్యారు. ఈ సమావేశంలో మునుగోడు ఎమ్మెల్యే, భువనగిరి పార్లమెంట్ ఎన్నికల ఇన్ఛార్జ్ Komatireddy Rajagopal Reddy స్పీచ్ ఇచ్చారు. నల్గొండ జిల్లా విప్లవాల కిల్లా, చరిత్ర కలిగిన జిల్లా నల్గొండ జిల్లా. ఆనాడు 2019లో అన్నను గెలిపించారు. ఈ రోజు మా తమ్ముడు వచ్చిండు, ఈ రోజు తమ్ముణ్ణి గెలిపించుకుందాం. మనమందరం నిస్వార్థంగా కష్టపడి పనిచేసి కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించుకోవాలి. ఏ సమస్య ఉన్నా అర్ధరాత్రి అపరాత్రి అయినా స్పందించే వ్యక్తి chamala kiran kumar reddy. ఆనాడు మీరు ఎంపీగా గెలిపిస్తే పార్లమెంట్లో మీ గొంతును వినిపించా. 60 సంవత్సరాల స్వరాష్ట్ర సాధనను సోనియమ్మను ఒప్పించి తెలంగాణ తెచ్చిన మనిషి నేను. ఆనాటి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి అడ్డుకోవడంతో మంత్రి పదవిని త్యాగం చేసి తెలంగాణ కోసం కొట్లాడిన వ్యక్తి మా సోదరుడు వెంకటరెడ్డి. కాంగ్రెస్ పార్టీ శ్రీరామ రక్ష. రెండు చేతులతో దండం పెడుతున్నా ఎవరి మాటలు నమ్మొద్దు. మీ ఆశీస్సులు మీ అభిమానంతో ఉండాలి. నకిరేకల్ గడ్డకు ఓ చరిత్ర ఉంది. క్రమశిక్షణ గల కార్యకర్తగా పనిచేశాను. అధిష్టాన నిర్ణయానికి అనుగుణంగా 15 ఎంపీ సీట్లు మనం గెలిచినట్లయితే కేంద్రంలో మోడీ పని కథమైతది. మన రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు. కావున యువ నాయకుడు chamala kiran kumar reddy భారీ మెజారిటీతో గెలిపించి ఢిల్లీకి పంపాలని కోరారు. అధిష్టానం కిరణ్ కుమార్ రెడ్డికి టికెట్ కేటాయించింది. గెలిపించుకునే బాధ్యత మనందరిపైన ఉంది. భారీ మెజారిటీతో గెలిపించాలి. ఈ ప్రాంత ప్రజల సంక్షేమం కోసం ఆనాడు ఎంపీగా మీకోసం పనిచేశాను. ఆనాటి ప్రభుత్వం సహకరించకపోయినా నా సొంత పైసలతో నియోజకవర్గ అభివృద్ధి కోసం కృషి చేసిన బూత్ స్థాయి కార్యకర్తలు, యువకులు, మహిళలు, రైతులు అందరూ సమిష్టిగా కృషి చేసి కిరణ్ కుమార్ రెడ్డికి భారీ మెజార్టీతో గెలిపించాలి. దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే ఎస్సీ, బీసీ, మైనారిటీలకు రక్షణ ఉంటుంది, కానీ బీజేపీ వస్తే రక్షణ ఉండదని అన్నారు. కిరణ్ కుమార్ రెడ్డికి హస్తం గుర్తుపై ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఏదైతే కసితో పనిచేశారో ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అదే కసితో పనిచేసి కిరణ్ కుమార్ రెడ్డి పార్లమెంటుకు పంపించాలని కోరారు. 15 ఎంపీ సీట్లు మనం గెలిచినట్లయితే కేంద్రంలో మోడీ పని కథమైతుంది. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవడం ఖాయం. మీరందరూ ఆశీర్వదించి నన్ను గెలిపించి పార్లమెంటుకు పంపించినట్లయితే కనుక మీ అందరి గొంతుకనై పార్లమెంటులో వినిపిస్తానని అన్నారు. మోడీ వైఫల్యాలను ప్రజల మధ్యకు తీసుకెళ్లాలి. సోషల్ మీడియా ద్వారా విస్తృతంగా ప్రచారం చేయాలి. మోడీ పాలనను ఎండగట్టాలి. మోడీకి మూడోసారి ఓటు వేస్తే నియంతలా పరిపాలిస్తాడు. ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఏ విధంగా అయితే టీఆర్ఎస్ పాలనను ఎండగడుతూ ప్రజలకు వివరించి కాంగ్రెస్ ప్రభుత్వం చేయబోయే గ్యారంటీల గురించి వివరించి ఎలా అయితే ఎమ్మెల్యేలను గెలిపించారో, నేడు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ పాలనను ఎండగడుతూ మోడీని పారద్రోలాలి అని భారీ మెజారిటీతో నన్ను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ ప్రధాన కార్యదర్శి బాలా లక్ష్మి, Punna Kailasa నేత, రాష్ట్ర నాయకులు Daida Ravinder, Kondeti Mallaiah, BC finance corporation మాజీ chairman Pujarla Sambaiah, TPCC manifesto committee member Chamala Srinivas, Nakrekal MPP Bachupally Sridevi Gangadhar, Chityal municipal chairman Komatireddy Chinna Venkatareddy, వివిధ మండలాల అధ్యక్షులు, ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.